హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. నిజంగా అయితే నేను చాలా బాగున్నానని దీంట్లోనే చెప్తున్నాను, కానీ నేను ఎలా ఉన్నాను అనేది అది నాకు నా ఫ్యామిలీకి తప్ప ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే ఇది నేను మార్నింగ్ అంతా సండే రోజు ఇది నేను మీకు అంటే వీడియో పెట్టలేకపోయాను కదా మండే. అది ఎందుకంటే నాకు చాలా పెయిన్ ఎక్కువ ఉండేది సండే రోజు, అందుకనేసి నేను మీ అందరికీ వీడియో పెట్టలేకపోయాను. మళ్ళీ ఇది అంటే టెస్ట్ చేయించుకోవడానికి వెళ్తున్నానండి సండే రోజేను. కానీ సండే రోజు వెళ్ళినా కూడా అంత పెయిన్తో వెళ్ళినా కూడా అసలు సండే రోజు అంత క్లోజ్ అయ్యి ఉండాలి. మేము కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట. అది క్లోజ్ అయ్యి ఉంటే మళ్ళీ మండే రోజు మళ్ళీ వెళ్తే టెస్టులకి అప్పుడేమో ఆ స్కానింగ్ రిపోర్ట్స్ గట్టా వచ్చాయి. వచ్చిన తర్వాత అంటే మేము ఒక స్టోనే ఉంటుందేమో అనుకున్నాం, కానీ చాలా ప్రాబ్లమ్స్ బయటకు వచ్చేయండి, ఒకటే కాదు. మీకు అదంతా నేను వీడియోలోని మీకు నా రిపోర్ట్స్తో సహా నేను అన్నీ పెడుతున్నాను, ఒకసారి చూడండి. అంటే ఇందులో అబద్ధం చెప్పవలసింది ఏం లేదు, మీకు అందరికీ నా కోసం తెలుసు. నేను అంటే వ్యూస్ కోసం కానీ దీనికోసం కానీ అంటే అబద్ధం చెప్పడం కానీ అలాంటివి ఏంటి ఉండవు అనేసి. ఒకసారి నా రిపోర్ట్స్ అంతా చూడండి. ఇగో నేను ఇది బయటికి వెళ్ళాను కదా, అప్పుడు ఇక్కడ అంటే చిన్న చిన్న వీడియోస్ తీసానమాట. నేను ఏ రోజైతే మండే రోజు స్కాన్కి వెళ్ళానో ఆ రోజు పాపకి ఇంట్లో వదిలేసి వెళ్ళాను. అంటే అక్క వాళ్ళ బాబు ఉండాలి, అందుకని నా ఫోన్ ఇంట్లో పెట్టేసి వెళ్ళాను అనమాట. అక్కడ నేను షూట్ చేయడం అవ్వలేదు. ఇది సండే రోజు వెళ్ళాను, అప్పుడు షూట్ చేశాను అనమాట. మీకు నేను డెలివరీ ఎక్కడ అయ్యానో ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళానండి. ఎందుకంటే పాప అంటే అన్నం తినట్లేదు, మొన్న ఫీవర్ వచ్చింది కదా, అక్కడి నుంచి తను అస్సలు అంటే అస్సలు అన్నం తినట్లేదండి. తక్కిన అన్నీ అంటే చెత్త అంతా తింటుంది, కానీ చెత్త మీన్స్ సారీ అంటే చిప్స్ ఇవన్నీ తింటుంది. నెక్స్ట్ ఫ్రూట్స్ కూడా తింటుంది, కానీ మరీ ఎక్కువగా తినట్లేదు. అందుకనేసే నేనేమో అది చెత్త అన్నాను. ఇంకేమో అన్నం అస్సలు తినట్లేదని సరే టానిక్ తీసుకుందామని వెళ్ళాను. ఇగోండి ఇది నేను డెలివరీ అయిన హాస్పిటల్ అనమాట, దానేటి శ్రీధర్ హాస్పిటల్. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ ముందు మీకు అంటే దేవుడు వినాయకుడిని పెట్టుంటారు, చాలా బాగుంటుంది అసలు. అది ఇంకా ఆన్ చేయలేదు, లేకపోతే వాటర్ అలా వస్తూనే ఉంటుంది.
ఇదిగోండి ఇది నా రిపోర్ట్స్. అంటే మీరు ఇంకా దీంట్లో తప్పు ఎంచొచ్చు, అందుకనేసి నేను ఇక్కడ డేట్ గట్రా అన్నీ చూపిస్తున్నాను. ఇగోండి డేట్ అక్కడ ఉంది, ఇగోండి డేటు, ఇగోండి నా పేరు ఎస్ కామాక్షిదేవి అని. ఇగోండి ఇదంతా రిపోర్ట్స్ చూడండి. నాకు ఎక్కడ ఉంది ఇది, లెఫ్ట్ సైడ్ 4 mm ఉంది స్టోను. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అంటే ఇందులో తెలిసిందండి. ఇంకోటి ఇగోండి 15 mm ఏమో రైట్ సైడ్ ఉంది. నాకు రైట్ సైడే పెయిన్ ఎక్కువ వస్తుందన్నమాట. ఇంకా కిడ్నీ కూడా కొంచెం స్వెల్లింగ్ వచ్చి ఉన్నది. ఇది మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం ఇదిగోండి నా రిపోర్ట్స్ క్లియర్గా మీరు చదివితే మీకు క్లియర్గా అర్థం అవుతుంది.
అందుకని మీకు మొత్తం అంతా క్లారిటీగా పెడుతున్నాను. అంటే చాలామంది ఫేక్ కూడా పెడుతుంటారు కదా, అలా కాదు అనేసి చాలా ప్రాబ్లమే వచ్చిందనమాట. నేను మీకు చెప్తాను. ఇదిగోండి ఇదంతా చూడండి, డేట్ మొత్తం మీకు అంతా పెడుతున్నాను. ఇది నా రిపోర్ట్స్. అంటే మేము ఇంకేదో అనుకుని వెళ్తే ఇక్కడేమో ఇంకేదో తెలిసిందనమాట. 2-3 ప్రాబ్లమ్స్ తెలిసింది మాకు. ఎలా అంటే కిడ్నీలోని స్వెల్లింగ్ రావడం, 15 mm ఏమో ఒక పక్క ఉంది, 4 mm ఏమో ఇంకో పక్క ఉంది, ఇంకేదో కూడా చెప్పారు. నాకు అది కొంచెం అర్థం అవ్వలేదు, అందుకని మీకు ఇంత క్లారిటీగా చూపిస్తున్నాను. అంటే చదివితే మీకు కూడా అర్థం అవుతుంది. ఇంకా నెక్స్ట్ నాకు ఏదైనా మీకు ఇందులో ఏదైనా తెలుసున్నట్టయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. అదండి చాలా పెద్ద ప్రాబ్లమే అనమాట. ఎందుకంటే డాక్టర్స్ చెప్పారనమాట అది. అంటే మీకు అక్కడిది కూడా నేను పెడదాం అనుకున్నాను వీడియో, కానీ నేను పాపకి ఇంట్లో ఉంచడం వల్ల ఫోన్ కూడా ఇంట్లో వదిలివలసి వచ్చింది. అందుకని నేను వీడియో తీయలేకపోయాను. ఏమన్నారంటే నాకు కొంచెం భయం కూడా అనమాట, డాక్టర్ దగ్గర కదా, మళ్ళీ ఏమో వాళ్ళు ఎలా అనుకుంటారో ఏమో అనేసి. అందుకనే నేను వీడియో షూట్ చేయలేదు. అక్కడ ఏమన్నారంటే కంపల్సరీ సర్జరీ అయితే పడుతుంది, ఎందుకంటే అలాగా చేయించడం మందులతో అయితే కరగదు అని చెప్పారండి. ఎందుకంటే అది కిడ్నీ కూడా దేనివల్ల వాపు వచ్చింది అంటే ఆ రాయి వెళ్ళంట కిడ్నీకి గుచ్చుకొని ఉన్నదంట. సో దానివల్లే వాపు వచ్చిందంట, అందుకనేసే అది ప్రాబ్లం అయింది అని చెప్పారు. సో దానికి ఇంట్లో అందరం టెన్షన్ అనమాట. అంటే ఎలాగా ఏటవుతుంది, ఎలాగా అంటే మెయిన్ ఏంటంటే నాకు ఆపరేషన్ ఇదంతా నాకు ప్రాబ్లం లేదండి. నాకు ప్రాబ్లం అంటే మెయిన్ ఇదేను, పాపను ఎలాగా ఎవరు చూసుకుంటారనేసి. నేను ఇంటికి వచ్చినప్పుడు కూడా చాలా ఎమోషనల్ అయ్యాను అనమాట. నాకు ఇంకేది లేదు కానీ భయం, పాపను ఎవరు చూసుకుంటారు, ఇంకేమో అది ఎవరి దగ్గర ఉండదు అని ఒక్కటే టెన్షన్ తప్ప ఇంకే టెన్షన్ లేదు. అంటే దీంట్లో కూడా ఎమోషన్ నాకు అతను ఆపరేషను ఇంకేది ఇంకా చేయలేము అనేసి చెప్పినప్పటికీ సన్ సుస్సు వచ్చిందంట, రారా ఫాస్ట్గా దారా నా గుడ్ గర్ల్ ఉందా,
చలో చట్నీ ఏదో ఒకటి చెప్పు.
నేను చెప్తానా, బాయ్
బాయ్ అయితే.
చెడి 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 చెడి.
ఉండరా, ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను. వెళ్ళు. అది అంటే నేను అప్పుడు కొంచెం భయపడ్డాను అనమాట, పాపను ఎవరు చూసుకుంటారు ఏంటి అనేసి. ఇప్పటికీ నాకు టెన్షన్ ఉన్నది. అయితే మా ఆయనకి అదే అన్నాను, ఏదో ఒకటి చెయ్యి, కానీ కొంచెం అమౌంట్ కోసం కొంచెం ఇబ్బంది అనమాట. నేను అన్నాను, చూడు నేను బాగుంటే పాప బాగుంటుంది, మనం అందరం బాగుంటాం.
నాకు అంటే కిడ్నీలో స్టోన్ ఉంది అదంతా భయం లేదు, కానీ నాకు కిడ్నీ స్వెల్లింగ్ వచ్చింది అన్నారు కదా, అక్కడ మాత్రమే నేను చాలా భయపడ్డాను అనమాట. ఎందుకంటే కిడ్నీ స్వెల్లింగ్ అనేది రాకూడదంట, అది వచ్చింది అని అంటేనే నాకు కొంచెం భయం. ఇంకోటి ఏంటంటే అమౌంట్ కోసం ఫస్ట్ మా ఆయన ఆపరేషన్ అనగానే అమౌంట్ ఎలాగా అన్నారు. దానికోసం నేనైతే ఇదే అన్నాను, ఏదో ఒకటి తాకట్టు పెట్టేసి కానీ ఏదో ఒకటి చేద్దాము, నేను బాగుంటే మనం అందరం బాగుంటాం, పాప బాగుంటాం. సంజయ్ రిపోర్ట్స్ తీనా పాప మళ్ళీ చింపేస్తుంది, అందరం బాగుంటాము అనేసి అన్నాను. అక్క వాళ్ళకి కూడా చెప్పాను, ఒక అంటే లేజర్ ద్వారా చేయిస్తే అదంతా మీకు నేను చెప్తాను. అమ్మ కూర్రా, లేజర్ ద్వారా చేయిస్తే ఎన్ని రోజులు రెస్ట్, ఆపరేషన్ చేయిస్తే ఎన్ని రోజులు రెస్ట్ అనేసి. లేజర్ అయితే అమౌంట్ ఎక్కువ అడుగుతున్నారు, ఆపరేషన్ అయితే అంత ఎక్కువ కూడా అవ్వదు అన్నారు. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఆపరేషన్ అయితే రెస్ట్ ఎక్కువ ఉండాలి, లేజర్ అయితే 3 డేస్ అలా అన్నారనమాట. ఏదైనా ఏది అవనివ్వండి, మనం దగ్గర ఉండి పాపను చూసుకోవడం అది వేరే మాట. ఇంకా ఆపరేషన్, నేను ఆపరేషన్కి కొంచెం ఎందుకు భయపడుతున్నానంటే అనెస్థీషియా చేస్తారు కదండి, దానికోసం మాత్రమే భయపడుతున్నాను. ఫస్ట్లో కూడాను పాప కడుపులో ఉన్నప్పుడు అనెస్థీషియా చేసేటప్పుడు కొంచెం భయపడ్డాను. వెన్నుపూసకి ఇంజెక్షన్ ఇస్తారు కదండి, చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అది, దానికోసం కొంచెం భయపడుతున్నాను అనమాట. ఇప్పుడు కూడా ఓకే, ఇప్పుడు కొంచెం ఆపరేషన్ కోసం భయం ఉన్నదండి. ఎవ్వరికి ఆపరేషన్ కోసం భయం లేకుండా ఉండదు, భయం ఉంటుంది నాకు. కానీ ఆపరేషన్ కన్నా పాప కోసం ఎక్కువ టెన్షన్గా ఉంది, అది కొంచెం టెన్షన్ పడుతున్నాను. చూడాలి దేవుడు ఏం చేస్తాడు, అదంతా సవ్యంగా జరిగిపోవాలని మీరు బ్లెస్ చేసి నాకు ఇది పెట్టండి. నా ఆపరేషన్ది మొత్తం అంతా మీకు చూపిస్తాను. ఆపరేషన్ అంటే నిజం చెప్పాలంటే నాకు అసలు చాలా అంటే చాలా భయం వేస్తుంది. చూద్దాం, దేవుడే ఉన్నాడు, ఎవరు లేని వాళ్ళకి బస్ అంతే. ఇది మీతో పంచుకోవాలి, ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి అనేసి నేను ఇస్తున్నానండి. ఇంకా థైరాయిడ్ టెస్ట్ పాపా, ఇంకా థైరాయిడ్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ కూడా చేయించమన్నారండి. అదంతా చేయిస్తున్నాం. రేపు మొత్తం వచ్చిన తర్వాత ఆపరేషన్ ఎప్పుడు ఏటి అనేది మీకు నేను చెప్తానండి. ఆడు కూర్చుంది పాప. నిజంగా పాప చాలా అంటే చాలా సపోర్టివ్గా, తెల్లవారి నుంచి కూడా మేము హాస్పిటల్కి హాస్పిటల్కి అనేసి తిరుగుతాం. నిన్న సండే, నిన్న వెళ్ళాము, వెళ్తేనేమో అవ్వలేదు. నేను అందుకని మండే రోజు మీకు వీడియో పెట్టలేకపోయాను. ఈ వీడియో మీకు ట్యూస్డే వస్తుంది. ఎందుకంటే మీకు నేను అసలు వీడియో లేదు, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మండే చాలా ఎక్కువ పెయిన్ వచ్చేసిందండి, అందుకనేసి నేను వీడియో చేయలేకపోయాను. థర్స్డే ట్యూస్డే ఏమో నేను మండే మండే సారీ, అంత కన్ఫ్యూజన్లో చెప్తాను. సండే నాకు ఫుల్ పెయిన్ వచ్చిందండి, అందుకనేసి మండే నేను వీడియో చేయలేకపోయాను. ట్యూస్డే ఈ వీడియో మీకు వస్తుంది. నేను మండే వెళ్ళి చేయించుకున్నాను. చేయించుకుంటేనేమో అప్పుడు నాకు రిపోర్ట్స్ ఇలా వచ్చిందనమాట. వచ్చిన తర్వాత సరే ఫస్ట్ అందులో 4 mm అని రాసుంటే మా హస్బెండ్ అన్నారు తగ్గింది తగ్గిందని సరదా పడ్డాం. మళ్ళీ చూసిన తర్వాత ఏమో ఎలా వచ్చింది, ఒక డాక్టర్కి చూపిస్తేనేమో 99% ఆపరేషన్ ఉండకపోవచ్చు అన్నారు. మళ్ళీ ఇంకో డాక్టర్కి చూపిస్తేనేమో కంపల్సరీ ఆపరేషన్ చేయాలన్నారు. మళ్ళీ ఇంకొక అతనికి చూపిస్తే కూడా ఆపరేషన్ అన్నారు. సో అందుకనేసే, ఎందుకంటే నాకు కిడ్నీ వాపు వచ్చింది అంటేనే ఆపరేషన్ పడుతుందని చాలామంది చెప్పారనమాట. సో అందుకు ఇదంతా మీకు చెప్పాలి అనేసేమో మీకు ఇదంతా చూపించాను. ఇక మీదట ఏది జరిగినా ఆపరేషన్ గట్ట అంతా మీకు వ్లాగ్లో పెడతానండి. ప్లీజ్ దయచేసి అందరూ బ్లెస్ చేయండి, ఆపరేషన్ బాగా అయిపోవాలి, ఏ ప్రాబ్లం లేకుండా అనేసి అందరూ బ్లెస్ చేయండి. ఇంకా దీనికంటే మటన్ తినొద్దన్నారు, గోంగూర తినొద్దన్నారు, మళ్ళీ అదేమంటారు మష్రూమ్ తినొద్దన్నారు, టమాటీ మెయిన్ అయితే టమాటీ చెప్పారండి. నేను వచ్చేటప్పుడు రుబ్బు పట్టుకొని వచ్చాను, దాంతో పాప కోసం ఇడ్లీ చేసేసాను. ఇదిగోండి ఇంకా 3 ఇడ్లీ మిగిలి ఉన్నది. ఇక్కడేమో చట్నీ చేశాను, ఇంకేమో ఇక్కడ కళాయి రొట్టె వేసుకున్నాను. అంతేనే, ఎంత మనకి బాగాలేకపోయినా ఏదైనా కూడా ఇంట్లో మాత్రం పని తప్పదు. సో అదండి.